రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఉన్న అక్రమ కట్టడాలపై హైడ్రా దృష్టి సారించింది. బఫర్ జోన్లో నలభై ఇళ్ళు ఉన్నట్టు హైడ్రా అధికారులు గుర్తించారు. డీఈ బాలచంద్రం, ఇతర అధికారులు మూలవాగుకు ఆనుకొని ఉన్న నిర్మాణాల కొలతలు తీసుకున్నారు. ఇళ్ల వివరాల నివేదికను జిల్లా కలెక్టర్లకు అధికారులు సమర్పించనున్నారు.
ఏం లేదు. నేను నన్నే తిప్పురా అందరూ
తాత్కాలికంగా ఎర్రజెండా వాతిపోతుంది. దాన్ని బౌండరీ ఫిక్స్ చేస్తే దానికి ఒక గద్దె కట్టుడా ఏదో ఒకటి చేయాలి. ఓ దిమ్మె మంచిది కట్టినాం అనుకో. టెంపుల్ శంకరాపురం ఉంటుంది. శంకరాపురం ఆ డ్రైనేజ్ జడ్జి దాకా మనం వాగొడ్డు పెట్టినామా, మార్కింగ్ పెట్టినాం గతంలో. మొదటిదే ఎత్తే బాగుండదు కానీ ఆడికే గట్ల గట్ల లక్ష్మణ్ నువ్వు కనిపిస్తలే.
కలెక్టర్ గారి ఆదేశానుసారము వేములవాడ శివారులో గల నది వాగు గురించి సర్వే చేయడం జరుగుతున్నది. ఇప్పుడు ప్రస్తుతము పట్టా నంబర్లన్నీ ఫిక్స్ చేసిన తర్వాత బఫర్ జోన్ గురించి మేము తర్వాత తెలియపరచగలము. ఇంకా సర్వే నివేదికను పై అధికారులకు సమర్పించగలుగుతాము. తర్వాత క్లియర్ చేయగలుగుతారు. తమతో చేస్తున్నాం.